అంగన్వాడీల సమస్యల పరిష్కారం కొరకు రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి సమ్మె గూడూరులో సిఐటియు ఆధ్వర్యంలో నలభై రోజుకు చేరుకుంది. సమ్మెలో భాగంగా గూడూరులో సిఐటియు ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్మికులకు రాస్తారోకా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి Anganwadi workers and helpers union నాయకురాలు ఇందుమతి అధ్యక్షత వహించగా రాస్తారోకను ఉద్దేశించినటువంటి Anganwadi workers and helpers union నాయకురాలు అరుణ, సిఐటియు డివిజన్ కార్యదర్శి జె మోహన్లు మాట్లాడుతూ నలభై రోజులుగా అంగన్వాడీ మహిళలు రోడ్లపైకి వచ్చి సమ్మె చేస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డికి కంటికి కనపడం లేదని విమర్శించారు. అంగన్వాడీల గురించి ఆలోచించే సమయం కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డికి లేదని, ఇటువంటి వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడం అంగన్వాడీలకు శాపంగా మారిందని, సమ్మె కాలంలో ఆరుసార్లు చర్చలకు పిలిచి మంత్రులకు బెదిరింపులే తప్ప చర్చలో ఏమీ జరగలేదని అన్నారు. ఇక మంత్రులు మాత్రం ప్రెస్ మీట్లో పది డిమాండ్లు పరిష్కరించామని అబద్ధాలు చెబుతున్నారని, అసలు డిమాండ్ జీతం పెంచమని అడుగుతున్నా అంగన్వాడీలకు మాత్రం జీతాలు పెంచలేమని తెగేసి చెప్తున్నటువంటి ప్రభుత్వం ఆఖరికి విజయవాడలో అంగన్వాడీ యూనియన్ నాయకులు ఆమర నిరాహార దీక్షలు కూర్చుని నాలుగు రోజులవుతున్నా కూడా జగన్ ప్రభుత్వానికి పట్టడం లేదని తెలియజేశారు. ఇప్పటికే రాష్ట్రంలో సమ్మెలో ప్రభుత్వ భయాలకు భయపడి ఇద్దరు అంగన్వాడీ కార్మికులు గుండెపోటుతో మరణించడం జరిగిందని అన్నారు. ఇక చాలా మంది అనారోగ్యాలకు గురయ్యారని, ఇప్పటికైనా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నోరు తెరిచి అంగన్వాడీల సమస్యలను వెంటనే పరిష్కరించి సమ్మెను విరమింపచేయాలని హెచ్చరించారు. కార్యక్రమంలో అంగన్వాడీ కార్మికులు అనంతమ్మ, సరోజమ్మ, రత్తమ్మ, దస్తగిరమ్మ, వరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
ఇరవై నలభై రోజులు పూర్తి చేసుకుంది, కానీ ప్రభుత్వం ఇంతవరకు దిగి రాలేదు. మా సమస్యలు పది సమస్యలు పరిష్కరించాము. ఒక కేవలం ఒకటి మాత్రమే, ఒక డిమాండ్ మాత్రమే మేము నెరవేర్చలేదని ప్రభుత్వం వారు మాకు చెప్తున్నారు. కానీ మాకు పది రకాల డిమాండ్లు వాళ్ళు ఏవేవి నెరవేర్చినారో అవి మాత్రం మాకు జీవోలు ఇవ్వాలి వెంటనే. తర్వాత మా మేము ఏదైతే మెయిన్గా కనీస వేతనం కావాలి అని అన్నామో, మాకు తెలంగాణ కన్నా అదనంగా వేతనం ఏదైతే ఇస్తామని జగన్ మాట ఇచ్చాడో ఇప్పుడు మేము దానికోసమే ఎక్కువగా పోరాడుతున్నాము. అది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి ప్రభుత్వము. తర్వాత రాజకీయ అధికారులు రాజకీయంగా మమ్మల్ని చాలా విధాలుగా వేధిస్తున్నారు. అంటే పార్టీ తరపున నుంచి కూడా మీరు సెంటర్లలో జాయిన్ కావాలని రాష్ట్రం మొత్తం మీద కూడా చాలా వేధింపులకు కూడా గురి చేస్తున్నారు. అయినా కూడా మేము ఇంతవరకు ఎక్కడ కూడా మేము రాజకీయ వేధింపులకు కూడా లొంగకుండా మేము నలభై రోజుల నుంచి సమ్మె చేస్తానే ఉన్నాము. ఇప్పుడు కాదు ఎప్పుడు కూడా మేము ఎవరికి కూడా భయపడము. ఎందుకంటే మేము అడిగేది ప్రతిదీ కూడా న్యాయమైన డిమాండ్లు మాత్రమే. కాబట్టి ప్రభుత్వం వారు ఇప్పటికైనా మా సమస్యలు మీరు అర్థం చేసుకొని, అంటే కొంతమంది మాట్లాడుతున్నారు సలహాదారులు, వాళ్ళు ఏదైనా మా మీ విషయం మేము ప్రభు సీఎం దృష్టికి ఇంకా తీసుకెళ్ళలేదనే మాట్లాడుతున్నారు. అంటే నలభై రోజుల నుంచి మేము సమ్మె చేస్తున్నా కనీసం మహిళలని చూడకుండా, అంటే మీరు ఎక్కినప్పుడు మీరే మాట్లాడినారు కదా, మా ప్రభుత్వం మహిళా పక్షపాతి అని మాట్లాడినారు. ఇప్పుడు నలభై రోజుల నుంచి మేము రోడ్డు మీద ఉన్నాము, మా సమస్య మీరు సీఎం దృష్టికి తీసుకెళ్ళలేదంటే మీరు మీరు ఏ విధంగా సలహాదారులు అయినారో మాకైతే తెలియదు. మీరు ముఖ్యమంత్రికి ఇంతమంది సలహాదారులు ఉన్నారు, వాళ్ళు ప్రతి నెల జీతం మీకు ఎంత ఇస్తున్నారో మీ సలహాదారులు ఆయనకు అవసరం లేదు. కానీ మాకు మేము కేవలం కనీస వేతనం కావాలి, మేము స- సమాన పనికి సమాన వేతనం కావాలని మేము అడుగుతున్నాం. కానీ మమ్మల్ని పట్టించుకోకుండా ఆయన మాత్రం వంద మంది సలహాదారులనైనా పెట్టుకుంటాడు. ఎన్ని లక్షలు వాళ్ళకి ప్రతి నెల ఎన్ని లక్షలు ఇస్తున్నాడు, ప్రతిదీ కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి ఒకసారి. కాబట్టి మేము నలభై రోజులుగా ఇక్కడ చే ఆ, గూడూరులో అంటే రాష్ట్రం మొత్తం మీద చేస్తున్నాము. కోడుమూరు ప్రాజెక్టు నుంచి మేము ఇక్కడ రెండు మండలాలు నలభై రోజులుగా సమ్మె చేస్తున్నాము. ఏ అధికారులు అంటే రాజకీయ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు కూడా మా దగ్గరికి రాలేదు. కా- మా సమస్యలు వాళ్ళు వినలేదు. మేము ఏదన్నా సమస్య చెప్తామంటే కూడా వాళ్ళు ఇంతవరకు మా దగ్గరికి రాలేదు. మేము చెప్పాలని ముందుకెళ్ళినా కూడా వాళ్ళు తప్పించుకొని వెళ్తున్నారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా మీద దయ ఉంచి మా డిమాండ్లను నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాం.
టీవీ నైన్ లేదన్నా. ఎవరు? టీవీ నైన్ channel.